హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఈరోజు నా భార్య నాకు నూనె వంకాయ చారు ఎలా చేయాలి అనేసి చెప్పిస్తుంది. అది అలాగే చేస్తాను, చూద్దాం ఫ్రెండ్స్ ఎలా వస్తుంది అనేసి. ముందుగా దానికి ఏమేమి కావాలి అనేసి, ఎంత తీసుకున్నాను అనేసి చెప్తాను చూడండి ఫ్రెండ్స్. ఏడు వంకాయలు తీసుకున్నాను, రెండు టమాటాలు, కొంచెం పుదీనా, రెండు ఎర్రగడ్డలు, ఒక ఆరు పచ్చిమిర్చి,
కొబ్బరి,
కొబ్బరి అంతా వేసుకున్నాను ఫ్రెండ్స్. అది కొంచెం మాత్రమే. ఇక్కడ వచ్చేసి శనగ్గింజల పొడి,
ధనియా పౌడరు, కారం పౌడర్.
ధనియా పౌడరు, కారం పొడి ఫ్రెండ్స్. అలాగే దీంతో చెక్క, లవంగాలు ఎత్తుకుంటాను ఫ్రెండ్స్. ఇది కొంచెం సింపుల్గా టేస్టీగా వచ్చే మాదిరి చేస్తాను ఫ్రెండ్స్.
ఎన్ని స్పూన్లు ఆయిల్ వినో ఏం చెప్తే?
ఒక ఐదు స్పూన్లు ఆయిల్ వేసినాను ఫ్రెండ్స్. కాగింటుందా ఫ్రెండ్స్?
ఆయిల్ వేడెక్కింది.
ఆయిల్ వేడెక్కింది. ఇప్పుడు సాసులు వేస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. లవంగాలు
చెక్క
ఫ్రెండ్స్, లవంగాలు చెక్క వేస్తున్నాను. ఒక ఐదు లవంగాలు, చెక్క పీసులు చిన్న చిన్నవి ఒక నాలుగు పీసులు ఫ్రెండ్స్. ఇప్పుడు ఎర్రగడ్డ వేస్తున్నాను, రెండు ఎర్రగడ్డలు, ఒక ఆరు పచ్చిమిర్చి ఫ్రెండ్స్.
ఎర్రగడ్డ ఫస్ట్ బ్రౌన్ కలర్ అవేనా? బ్రౌన్ కలర్ వచ్చే వరకు
నువ్వు నాకు చూపిస్తాను.
గోల్డెన్ కలర్ రావాలి వేనా? బ్రౌన్ కలర్ వచ్చే వరకు
ఇది బ్రౌన్ కలర్ రావాలంట,
golden colour.
Golden colour friends. పసుపు వేస్తా ఉన్నాను కొంచెము,
కొంచెం భిన్న ఏగుతుంది. కొంచెం చిన్నగా.
ఇంకా కొంచెం ఫ్రెండ్స్. ఇప్పుడు కరివేపాకు వేస్తూ ఉన్నాను కొంచెంగా. ఇది ఎండిపోయింది కాబట్టి ఫస్ట్ వేయకుండా ఇప్పుడు సెంటర్లో వేస్తాను ఫ్రెండ్స్. సరేనా ఏనా
చాలు.
ఫ్రెండ్స్? చూడండి, ఇప్పుడు బ్రౌన్ కలర్ వచ్చింది, గోల్డెన్ కలర్ వచ్చింది.
బ్రౌన్ కాదు, గోల్డెన్ కలర్.
ఇప్పుడు అల్లం తెల్లగడ్డల పేస్ట్ వేస్తాను. ఒకే ఒక స్పూన్ వేస్తాను ఫ్రెండ్స్. చూడండి చాలు కదా, ఒకే ఒక స్పూన్ ఫ్రెండ్స్.
పుదీనా వేసేద్దాం.
పచ్చివాసన పోయింది కదా.
ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, ఇది పచ్చివాసన పోయింది. ఇప్పుడు టమాటా వేస్తా ఉన్నాము. రెండు టమాటాల్లో కూడా రెండు పీసులు మిగిలిచ్చాయండి ఫ్రెండ్స్.
కొంచెం పుదీనా ఏమైనా కొంచెం కొంచెం చిన్న చిన్న కొంచెం.
కొంచెం చాలా ఫ్రెండ్స్. ఇప్పుడు పుదీనా వేస్తూ ఉన్నాను ఫ్రెండ్స్. కొంచెం ఉప్పు వేస్తూ ఉన్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు కొంచెం ఒక ఒక స్పూను టెంకాయ వేస్తూ ఉన్నాను. పచ్చివాసన పోతుంది ఇప్పుడు వేసుకుంటామంటే.
ఇంకా ఒక స్పూన్ పైన వేయి.
రెండు స్పూన్లు వేస్తున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడే వేసుకుంటామంటే అది పచ్చివాసన పోతుంది, అందుకోసం ఇప్పుడే వేసేది
వంకాయ వేసుకోవేనా?
ఫ్రెండ్స్. ఇప్పుడు వంకాయ వేస్తూ ఉన్నాను.
మసాలా పెట్టి కూడా ఇంకొకటి చూపిద్దాం. ఇది మామూలుగా సింపుల్గా చేసుకునేకి
దీంతో మసాలా పెట్టేసి కూడా చేయొచ్చు అంట ఫ్రెండ్స్. అది ఎలాగో ఇంకో వీడియోలో చూపిస్తాము. అంటే మసాలా దీని లోపల పెట్టేసి చేసే స్టఫ్ చేసి చేసేది ఫ్రెండ్స్.
స్టఫ్ చేసేసి
అది ఇంకో వీడియో ఎప్పుడన్నా చూపిస్తాము.
నూనెలోనే బాగా వేగితే వంకాయ గట్టిగా ఉంటుంది ఉడికినాక కూడా, లేదంటే మెత్తగా అయిపోతుంది.
చూడండి ఫ్రెండ్స్, నూనెలో వంకాయ వేగుతూ ఉంది, ఆ కలర్ చేంజ్ అవుతూ ఉంది చూడండి. ఇప్పుడు క్లోజ్ చేస్తాను. ఏమే ఎన్ని స్పూన్లు ధనియాల పౌడర్ వేస్తున్నాను ఫ్రెండ్స్ చూడండి.
ధనియా పౌడరు
ఇంకా అర్థమవుతుందా?
వెయ్యి రెండు వెయ్యి.
రెండు స్పూన్లు వేసినాను ఫ్రెండ్స్. కారం పొడి
తక్కువగానే వేసుకో, కారం జాస్తి ఉంది.
చాలు కదా,
ఇంకా తక్కువగానే వేయి.
ఒకే ఒక స్పూన్ వేస్తున్నాను ఫ్రెండ్స్.
ఇప్పుడు వేగింది కదా విన వంకాయలో నీళ్ళు పోసుకుందాం.
ఫ్రెండ్స్ వాటర్ యాడ్ చేస్తూ ఉన్నాను.
వావ్,
రెండు గ్లాసులు వాటర్ యాడ్ చేస్తున్నాను.
గట్టిగా కావాలంటే నీళ్ళు చాలు.
గట్టిగా కావాలంటే ఆ రెండు గ్లాసులు వాటర్ చాలంట ఫ్రెండ్స్.
బాగుంది విను, స్మెల్ భలే వస్తుంది.
అవునా ఫ్రెండ్స్, ఇది ఉడికిన తర్వాత ఇది శనగ్గింజల పొడి వేస్తాం దీంట్లోకి. వచ్చిందా మసాలా?
వచ్చింది.
చాలా చాలా టేస్టీగా ఉంటుంది.
ముద్దకైతే ఇంకా బాగుంటుంది.
చూడండి, రెడీగా పక్కలో ముద్ద కూడా పెట్టేసాము. ముద్దకైతే ఇంకా చాలా చాలా బాగుంటుంది. ఆ ముద్ద ఆ ముద్దకి ఈ చారుకి ఎలా ఉంటుంది అనేసి మనది మన ఛానల్లో ఒక షార్ట్ వీడియో కూడా పెడతాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ చూడండి, అంతా ఒక పది నిమిషాలు అలాగే ఉడకపెట్టాలి. చూడండి ఇప్పుడు ఎంత బాగుంది, చాలా చాలా టేస్టీగా ఉంది ఫ్రెండ్స్. ఏత్నా తేజ? ఇంకా ఏత్నా వంకాయ ఏత్నా?
కొంచెం వంకాయ వద్దు బాబు, కొంచెం.
వంకాయ ఇంకా ఉడకలేదు ఫ్రెండ్స్, ఇంకో కొంచెం ఉడకాలి. ఎట్లుంది తేజ?
ఇంకా తినలేదు.
తిను, తినేసి చెప్పు.
సూపర్గా ఉంది బాబాయ్, టేస్ట్ అయితే అదిరిపోయింది.
అవునా అవునా?
ఎట్లా దగ్గర
మీరేం సాంబార్ వేసుకున్నారు మమ్మీ?
వంచించారు సాదా
ఫ్రెండ్స్ చూడ చూడండి ఇప్పుడు వంకాయ అంతా ఉడికింది. చూడండి గట్టిగా వచ్చింది మసాలా అంతా.
బాగా వచ్చిందేనా? గుడ్.
మా తేజ కూడా చెప్పింది కదా సూపర్గా ఉంది బాబాయ్ అనేసి. చూడండి శనగ్గింజల పొడి వేస్తున్నాను,
ఇది ఆప్షనల్, కావాలంటే వేసుకోవచ్చు, ఇంకా టేస్ట్ జాస్తి వస్తుంది.
టేస్ట్ చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. చూడండి శనగ్గింజల పొడి ఇప్పుడు వేస్తా ఉన్నాను.
చాలు,
వేద్దామా
వద్దు విను, చాలు.
చాలా పక్కన
కొత్తిమీర
అంతే ఫ్రెండ్స్, కొత్తిమీర కూడా వేస్తున్నాము.
అయిపోయింది వంకాయ.
అంతా అయిపోయింది. చూడండి ఎంత బాగా వచ్చింది.
సూపర్ విను.
మసాలా చూడండి ఎంత గట్టిగా వచ్చింది. సింపుల్గా ఇలా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఆ మసాలా ఈ మసాలా అని ఏం వేయలేదు, చాలా సింపుల్గా చేశాను. చాలా బాగా వచ్చింది చూడండి ఫ్రెండ్స్. చూడండి రెడీ అయిపోయింది నూనె వంకాయ చారు మసాలా చాలా బాగా వచ్చింది. వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే షేర్ చేయండి ఫ్రెండ్స్. చాలా చాలా thanks friends.
బాగానే ఉంది.